హాయ్ అండి, welcome back to my channel Cherry Hemanth. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మా మిద్దె తోట చూపించబోతున్నాను. తోట అంటే తోట కాదులేండి, ఇంతకుముందు తోట, కానీ ఇప్పుడు జస్ట్ కొన్నే ఉన్నాయి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తీసేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇది మన ఓన్ హౌస్ కాదు కదా, అందుకని తీసేయాల్సి వచ్చింది. ఇప్పుడు నేను చూపించబోతున్నాను డ్రాగన్ చెట్టు. ఈ డ్రాగన్ చెట్టు నేను చిన్న డ్రమ్లో నాటాను. ఇది నాటి నేను 4 మంత్స్ అయింది, కానీ గ్రోత్ చాలా బాగా వచ్చింది. ఈ చెట్టును మాత్రం వదలాలనిపించట్లేదు, ఎందుకంటే అంత చిన్న మొక్క నాటితే నేను ఎన్ని పూలు పూసిందో ఆ చెట్టు న్యాయం చేసింది నా వరకు మాత్రం. చాలా బాగా పూసింది అసలు. అంత బాగా పూసిందంటే ఆ డ్రాగన్ చెట్లు ఆ మొక్క వేసాను నేను. ఈ మందార చెట్టు నాటి కూడా నేను వన్ ఇయర్ పైన అయింది, 2 ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర. 2 ఇయర్స్ క్రితం నాటాను ఇది నేను. అంటే మళ్ళీ ఒకసారి తీసి మొత్తం ఏర్లు కట్ చేసి మళ్ళీ పెట్టాను, ఎందుకంటే ఎక్కువ అయిపోయినాయి, రూట్స్ ఎక్కువైపోయి మొక్క పెరగట్లేదు. అందుకని తీసి వేర్లన్నీ కట్ చేసి మళ్ళీ నాటాను. నాటొచ్చు అలా, కానీ ఒక్క వర్షాకాలమే నాటాలి అలా, మిగతా రోజుల్లో నాటితే చనిపోతుంది. అది అలా చేసాను, 2 ఇయర్స్ అయింది అంతే. ఈ చామంతి చెట్టు సీజన్ అయిపోయింది కాబట్టి మొత్తం వాడిపోయాయి. ఇది నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను మీకు. చాలా బాగా పూసింది కదా, ఒక బొకే లాగా పూసింది. ఈ మొక్క మాత్రం చాలా బాగా న్యాయం చేసింది. చెట్టు నిండా పూలే ఉన్నాయి, కానీ నాకు కొయ్యడానికి ప్రాణం ఒప్పలేదు, అందుకే చెట్టుకే ఉంచేశాను. నాకు చాలా వరకు నేను పూలు కొయ్యనండి, ఎందుకంటే ఎందుకో తెలియదు, నాకు ప్రాణం ఒప్పదు చెట్లకు పూలు కొయ్యడం. అందుకే ఈ చామంతి పూలు కూడా చూడండి చెట్టు నిండా ఉన్నాయి, అస్సలు కొయ్యలేదు. పూజ చేసే రోజు మాత్రం ఒక రెండో మూడో తీసుకొని వెళ్తాను. ఇంతకుముందు నేను చాలా మొక్కలు నాటాను, నా మిద్దె నిండా మొక్కలే ఉన్నాయి. కానీ అదే చెప్పా కదా, మన ఓన్ హౌస్ కాదు కాబట్టి మొక్కలు తీసేయాల్సి వచ్చింది. కానీ ఎంత హాయిగా ఉంటుందో తెలుసా, సాయంత్రం పూట మార్నింగ్ అలా వచ్చి మొక్కలు చూసుకొని ఒకసారి వాటర్ పోసి వాటితో మాట్లాడుతున్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. నేను ఇది లిల్లీ చెట్టు నాటాను, ఇది 4 ఇయర్స్ అయింది నేను నాటి. అప్పుడప్పుడు సైడ్ వచ్చిన ఏమంటారు పిలకలు అవి పీకేస్తూ ఉంటాను, అంటే ఎక్కువ అయిపోతుందని. నేను గోరింటాకు 2 నాటాను, 2 బబుల్స్లో నాటాను. ఎందుకంటే ఎవరిని అడగాలి గోరింటాకు, నేను గోరింటాకు ఎక్కువ యూజ్ చేస్తాను. ఎందుకు యూజ్ చేస్తానంటే హ్యాండ్స్కి యూజ్ చేయను, తలకి యూజ్ చేస్తాను. నాకు చాలా ఇష్టం, సిల్కీగా వస్తుంది హెయిర్ తలకి గోరింటాకు యూజ్ చేయడం వల్ల. అందుకని నేను 2 నాటాను, ఈ మధ్య కోసాను. ఇది చిన్న ఆయిల్ can, oil క్యాన్లో ఒక చిన్నది అంటు వచ్చుంటే సరే నాటుదాంలే అని నాటాను. అది చూడండి ఎంత ముద్దుగా పూలు పోసిందో. ఇవన్నీ నేను ఇంతకుముందు నా మిద్దె తోట ఉన్నప్పుడు నాటిన మొక్కలు ఇలా ఉండేటి, ఇంకా ఉండేటి, కానీ అవన్నీ ఫొటోస్ పెట్టలేదు. ఇంత బాగా ఉన్నది, కానీ ఇప్పుడు తీసేయాల్సి వచ్చింది. సబ్స్క్రైబ్.